మిమ్మల్ని అందుకే పిలిచింది కూడా. వాటర్ యూజర్స్ నుంచి ఏమన్నా మీ సజెషన్స్ కానీ మీ ఇది కానీ ఏమన్నా ఉంటే కార్పొరేషన్ నుంచి వచ్చేటప్పటికి ఇక్కడ పుణ్యకాలం అయిపోతుంది. ఎందుకంటే మిగిలిన మన నియోజకవర్గాలు చూడండి, మిగిలిన మూడు మండలాలు ఉన్నాయి. మిగిలిన మూడు మండలాల్లోనే పిల్లలు ఉండి ఈ మండలంలో పిల్లలు ఎందుకుంటారు అంటే మీరు చెప్పే కారణాలు అప్లికబుల్ టు ఆల్ మండల్స్ కదా, ఆల్ అంగన్వాడీ సెంటర్స్. ఇక్కడ ఎందుకు వస్తుంది ప్రాబ్లం?
సార్, నేను ఒక వన్ మంత్ నాకు టైం ఉంది.
మీకు నాకు నా దృష్టికి వచ్చిన సమస్య ఏంటంటే మీకు అకామిడేషన్ లేదు ఇక్కడ. మీకు మీకు ఆఫీస్ ఒక అకామిడేషన్ లేదు కదా, అంతవరకు పంచాయతీ ఆఫీస్ వాడుకోవచ్చు, ఇస్తారు, టెంపరీ అకామిడేషన్ చూపిస్తారు. ఇక్కడ నుంచి ఆపరేట్ చేయడం మొదలు పెట్టండి. మీ ఆఫీస్ టైమింగ్స్ అందరూ అక్కడికి వచ్చి అప్పటి నుంచి మీరు సూపర్వైజ్ చేయడం మొదలుపెట్టి స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తే వస్తుంది. లేరు లేరు అని వదిలేస్తే అట్లానే ఉండిపోతుంది. మీరు అటెండెన్స్ ఇది వస్తుంది, కంప్లైంట్ వస్తుంది, అటెండెన్స్ ఫుల్ అటెండెన్స్ ఉందని.
లేదు సార్, నేను చెక్ చెక్ చేస్తున్నాను సార్. అది ఎంతమంది ప్రజెంట్ అయితే అంతమందినే తీసుకోవడం. ఇప్పుడు మేడం చెప్పినట్టు అంతా ఆన్లైన్ అయింది సార్. మాక్సిమం అంతా కూడా ఆన్లైన్ సార్. సార్
ఏదైనా మనం మేనేజ్ చేయాలనుకుంటే ఆన్లైన్ అయినా చేస్తాం, ఏమన్నా చేస్తాం.
సార్ అంటే ఇది వరకు సార్ సార్ చెప్పినట్టుగా ఇరవైలు పదిహేను చూపించేవారు, కానీ ఇప్పుడు ఏడుగురు ఆరుగురు మాత్రమే నా అటెండెన్స్ బిల్లింగ్ ఇవ్వ ఇవ్వమని చెప్తున్నాను. అంటే ఎంతమంది ఉంటే అంతమందే బిల్లింగ్ సార్. నేను ఎప్పటికప్పుడు చెకప్ చెక్ చేస్తున్నాను. అదేవిధంగా ఇరవై మంది పదిహేను మందిని చెప్తే ఎందుకు చూపిస్తున్నారు, ఎంతమంది ఉన్నారా లేదా అన్నది కూడా నేను క్రాస్ చెక్ చేసి తగ్గిస్తున్నాను సార్.
పిల్లల్లో మానసికంగా శారీరకంగా స్ట్రెంగ్త్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ programme government of India take up చేసింది.
అవును sir, ఆ డెవలప్మెంట్స్.
దాన్ని మనం మిస్యూజ్ చేయడానికి లేదు. ఎఫ్ఆర్ఎస్ అని చెప్తున్నారు. ఎఫ్ఆర్ఎస్ కాన్సెప్ట్ ఎందుకు పెట్టారు? ఏదో తీసుకొచ్చి మీరు అక్కడ చేసేయడం కాదు, ఫిజికల్గా ఆ ఫ్యామిలీ మెంబర్స్ దాన్ని మిస్యూజ్ చేసి ఫ్యామిలీ మెంబర్స్ ఆ ఫుడ్ తినేయకుండా వీళ్ళకి ఎవరైతే బెనిఫిషియరీ ఎవరున్నారో వాళ్ళే కన్జ్యూమ్ చేయాలి.
అవును సార్, బెనిఫిషియరీ అని.
అటు గర్భిణీ స్త్రీ అయినా ఇటు చిన్నపిల్లలైనా వాళ్ళు తినడం వల్ల వాళ్ళు మానసికంగా కానీ శారీరకంగా కానీ వాళ్ళ స్ట్రెంగ్త్ వస్తుంది, తద్వారా ఆరోగ్యకరంగా ఉండాలి అనే కాన్సెప్ట్తో మీరు ఇదంతా ఏదో ఒక ఒక దీనిలా తయారైపోయి రొటీన్లా తయారైపోయి ఆ అటెండెన్స్ చేయడం ఎఫ్ఆర్ఎస్ చేయడం అంతే, ఏదో గవర్నమెంట్ చెప్పింది కాబట్టి ఇక్కడ చేద్దాం అది కాదు.
అవును సార్. లేదు సార్, నేను
ఆ కాన్సెప్ట్ అర్థం చేసుకోండి. ఆ కాన్సెప్ట్లో వాళ్ళని వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయండి, ఆ తల్లిదండ్రులు కానీ లేకపోతే ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ.
అవును సార్.
లేకపోతే ఇవి తీసుకెళ్ళి ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తినడం వల్ల ఉపయోగం లేదు.
అవును సార్. సార్ అదే సార్, అదే మార్నింగ్ కూడా మేము ఒక వాయిస్ మెసేజ్ పెడతాం సార్. మాకు డైరెక్టరేట్ నుంచి ఈసీసీఈకి సంబంధించిన ఏమేమి చెప్పాలి ఆర్బీఎస్ అని సిలబస్ వస్తుంది సార్.
పరిస్థితి ఎలా అయిందంటే యూనియన్కి టాప్ ప్రయారిటీ అయిపోయింది. మన రీసెంట్గా ఒక ఇన్సిడెంట్ ఏం జరిగిందంటే వాడు ఒక ఇష్యూ నాకు అడ్రస్ చేయడం కోసం వాళ్ళు నైన్ థర్టీకి నా దగ్గరికి వచ్చారు.
నైన్ థర్టీకి వచ్చి ఆల్మోస్ట్ లెవెన్ థర్టీ వరకు అక్కడ ఉన్నారు. నేను అయిన తర్వాత అడిగా, మీరు ఈ టైంలో ఇక్కడ నా దగ్గరికి వచ్చి మీరు దాదాపు తొమ్మిది మంది అంగన్వాడీ టీచర్స్ వచ్చారు అంటే తొమ్మిది మంది అక్కడ సెంటర్స్లో లేరు, లేకుండా నా దగ్గరికి వచ్చారు.
తొమ్మిది.
నేను వెంటనే పీడీ చేస్తా చేసి మీ అందరి మీద డిసిప్లిన్ యాక్షన్ తీసుకోమంటారా అని అంటే అప్పుడు లేదు లేదంటే నాకు ఎప్పుడు చేయమన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ ఉద్యోగానికి ప్రయారిటీ ఇవ్వండి, అట్లా ఇచ్చేటట్టు చూడండి, అది మీ రెస్పాన్సిబిలిటీ. మీ మేడం అంతే, మేడం అసలు ఇర్రెస్పాన్సిబుల్ టోటల్లీ. ఆవిడకి ఎక్కడెక్కడ ఇంట్రెస్ట్ అవే చూసుకుంటారు తప్పి పదమూడు మండలాన్ని ఇగ్నోర్ చేస్తారు. అందుకు సూపర్వైజర్గా మీ బాధ్యత తీసుకోండి.